హాయ్ అండి, ఈరోజు నేను తెలంగాణ రాష్ట్రం సూర్యాపేట జిల్లా మఠంపల్లిలో ఉన్న శుభవార్త దేవాలయం దగ్గరకు వచ్చాను. చూద్దాం వెళ్ళి. ఈ దేవాలయం దక్షిణ తెలంగాణలో ప్రసిద్ధి చెందిన ఒక పెద్ద చర్చిగా పేరుగాంచింది. అక్కడి భక్తులు మరియు గ్రామస్తులు పెద్ద సంఖ్యలో కలిసి దేవుణ్ణి ప్రార్థిస్తారు. ఈ దేవాలయంలో పూజలు ఉదయం మొదలుకొని ప్రత్యేక క్రమంలో నిర్వహిస్తారు. ఉదయం నవదిన జపాలు, దివ్యబలి పూజలు మొదలైనవి ఉంటాయి. శుక్రవారం ఉదయం సమిష్టి దివ్యబలి పూజ కూడా ప్రత్యేకంగా నిర్వహిస్తారు. ఈ దేవాలయం వద్ద రథోత్సవం సందర్భంగా మరియమాత స్వరూపాన్ని ప్రత్యేకంగా అలంకరించి ఊరేగింపు కూడా జరుగుతుంది. భక్తులకు ఈ దేవాలయం శక్తి, సుఖ, శాంతి, శుభవార్తలను అందిస్తుందని చాలామంది స్థానికులు విశ్వసిస్తున్నారు. ఈ దేవాలయం గ్రామ ప్రజలకు మాత్రమే కాకుండా చుట్టుప్రక్కల ప్రాంతాల భక్తులకు కూడా ఎంతో ప్రసిద్ధి చెందిన దేవాలయం. శుభవార్త దేవాలయం అనేది ఒక పవిత్రమైన క్రైస్తవ ప్రార్థన మందిరం. ఈ దేవాలయంలో శాంతి, ప్రేమ, భక్తి భావనతో ప్రార్థనలు జరుగుతాయి. భక్తులు తమ కుటుంబ శ్రేయస్సు కోసం ప్రార్థిస్తారు. ప్రత్యేకంగా ఉత్సవాల సమయంలో పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొంటారు. ఈ దేవాలయం మఠంపల్లి ప్రాంతంలో ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా గుర్తింపు పొందింది. శుభవార్త దేవాలయంలో ప్రతి సంవత్సరం భారీగా వార్షిక ఉత్సవాలు నిర్వహిస్తారు. దేవాలయం వార్షికోత్సవం సందర్భంగా ప్రత్యేక ప్రార్థనలు, గ్రామం మొత్తం పండుగ వాతావరణంతో కలకలలాడుతుంది. భక్తులు దీపాల అలంకరణలు, ఊరేగింపులతో పాల్గొంటారు. ఈ దేవాలయంలో సాధారణంగా ఉదయం ప్రార్థనలు, ప్రత్యేక దివ్యబలి పూజ జరుగుతూ ఉంటాయి. శుక్రవారం ప్రత్యేక ప్రార్థనలు, పండుగ సమయంలో సామూహిక ప్రార్థనలు భక్తులు ఎంతో విశ్వాసంతో పాల్గొంటారు. స్థానిక ప్రజల విశ్వాసం ప్రకారం ఇక్కడ ప్రార్థిస్తే మనసుకు శాంతి కలుగుతుందని, కుటుంబ సమస్యలు తొలగుతాయని, దేవుని ఆశీర్వాదం లభిస్తుందని చాలామంది భక్తులు నమ్ముతారు. ఈ దేవాలయం 114 సంవత్సరాల క్రితం నిర్మించబడింది. ఇది క్రైస్తవులకు అత్యంత పవిత్రమైన దివ్యక్షేత్రంగా పరిగణించబడుతుంది. మెదక్ చర్చి తర్వాత అంతటి విశిష్టత కలిగిన చర్చిగా మఠంపల్లి సువార్త దేవాలయం ప్రసిద్ధి చెందింది. ఈ చర్చిని దర్శించుకోవడానికి తెలంగాణతో పాటు దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి భక్తులు భారీ సంఖ్యలో వస్తూ ఉంటారు. ఈ దేవాలయం సూర్యాపేట జిల్లాలోని మఠంపల్లి మండలం కేంద్రంలో ఉంది. ఈ ప్రదేశం మత సామరస్యానికి మరియు ఆధ్యాత్మిక ప్రశాంతతకు నిలయంగా నిలుస్తుంది. ఈ దేవాలయ ప్రాంగణంలో యేసుప్రభువుతో పాటు మందిర నిర్మాత ఫాదర్ సిల్వియో, మేరీమాత స్వరూపాలు ఉన్నాయి. ఇక్కడ దశాబ్దాల నాటి అరుదైన తైలవర్ణ చిత్రాలు, యేసుప్రభు 12 మంది అపోస్తులు శిష్యులు స్వరూపాలు భక్తులను ఆకట్టుకుంటాయి. చర్చికి ఎదురుగా ఉన్న ప్రత్యేక మందిరంలో 24 గంటల పాటు ప్రార్థనలు జరుగుతాయి. ఇక్కడ సేవా కార్యక్రమాల కోసం దాదాపు 90 మంది మహిళలతో కూడిన మరియదళం అనే బృందం పనిచేస్తుంది. ప్రతి ఏటా డిసెంబర్ 25, 26 తేదీల్లో ఇక్కడ క్రిస్మస్ వేడుకలు అత్యంత వైభవంగా జరుగుతాయి. అలాగే గుడ్ ఫ్రైడే రోజున ప్రభువు మరణ ఘట్టానికి సంబంధించిన ప్రత్యేక ఊరేగింపు నిర్వహిస్తారు. హైదరాబాద్ లేదా విజయవాడ నుండి కోదాడ చేరుకొని అక్కడి నుండి బస్సు లేదా ప్రైవేటు వాహనాల ద్వారా మఠంపల్లి చర్చికి చేరుకోవచ్చు. ఈ చర్చి సముదాయంలో ప్రధాన చర్చి, ఒక ప్రత్యేక ప్రార్థనా మందిరం మరియు సిలువ వేయడానికి దారితీసే 14 సిలువ స్టేషన్లను వర్ణించే ఆయిల్ పెయింటింగ్లు ఉన్నాయి. గ్రామ శివార్ల నుండి చర్చి వరకు ఒక ముఖ్యమైన సాంప్రదాయ ఊరేగింపు జరుగుతుంది. ఇది క్రీస్తు యొక్క ప్రేమను తిరిగి ప్రదర్శిస్తుంది. ఈ చర్చి సుమారు ఒక శతాబ్దానికి పైగా చరిత్రను కలిగి ఉంది. దీనిని ఒక ఫాదర్ నిర్మించారు. విశాలమైన ప్రార్థనా స్థలం మరియు ఆకర్షణీయమైన కట్టడం దీని ప్రత్యేకత. దేవాలయం గోడలపై దశాబ్దాల నాటి అరుదైన తైల వర్ణ చిత్రాలు యేసు జీవిత విశేషాలు వివరిస్తాయి. యేసు ప్రభుకు అత్యంత ప్రియమైన 12 మంది శిష్యులు వాళ్ళ స్వరూపాలు ఈ చర్చిలో ఉన్నాయి. ఈ చర్చిని సందర్శించడానికి మఠంపల్లి పరిసర ప్రాంతాల నుంచే కాకుండా దూర ప్రాంతాల నుండి కూడా భక్తులు వస్తుంటారు. ఈ చర్చిని 1908లో ఇటలీకి చెందిన ఫాదర్ సిల్వియో పాస్కాల్వి నిర్మించాడట. ఈ ఫాదర్ ఈ గ్రామానికి వచ్చినప్పుడు ఇక్కడ ఒక చిన్న ప్రార్థనా మందిరాన్ని నిర్మించి దాదాపు 7 సంవత్సరాలు ఉండి ప్రార్థన చేశాడట. క్రమంగా ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయడంతో వివిధ ప్రాంతాలకు చెందిన భక్తులు ఇక్కడికి రావడం మొదలుపెట్టారని చెబుతారు. అయితే ఏళ్ళు గడిచే కొద్దీ ఇది శిథిలావస్థకు చేరుకోవడంతో 1993లో నాటి విచారణ గురువు ఫాదర్ అల్లం మారెడ్డి భక్తుల నుంచి నిధులు సేకరించి మళ్ళీ అభివృద్ధి చేస్తున్నట్లుగా తెలుస్తుంది. అలా ప్రస్తుతం 96 అడుగుల ఎత్తైన గోపురాలతో సర్వాంగ సుందరంగా రూపుదిద్దుకొని మెదక్ చర్చి తర్వాత అంతటి ప్రాముఖ్యతను సంతరించుకుంది దేవాలయం. ప్రశాంతమైన మరియు విశాలమైన ప్రాంగణంలో నిర్మించబడిన ఈ దేవాలయం ఆధ్యాత్మిక అనుభూతినిస్తుంది. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుండే కాకుండా దేశంలోని ఇతర రాష్ట్రాల నుండి కూడా భక్తులు ఈ ఆలయాన్ని దర్శించుకుంటారు. మత సామరస్యానికి ప్రతీకగా నిలిచే ఈ క్షేత్రం ఆధ్యాత్మిక ప్రశాంతతకు నిలయం. ఇక్కడికొచ్చిన భక్తులు ఎన్ని కష్టాలు బాధలతో వచ్చినా తిరిగి వెళ్ళేటప్పుడు ఎంతో సంతోషంగా ఆనందంగా తిరిగి వెళ్తూ ఉంటారు. నా వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి.